Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఏకశిలలో జాతీయ బాలల దినోత్సవ వేడుకలు. రెడ్డి కాలనీలోని ఏకశిల కాన్సెప్ట్ స్కూల్ భారతదేశ తొలి ప్రధాని చాచా నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకుని జాతీయ బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉన్నత తరగతులకు చెందిన విద్యార్థులు ఉపాధ్యాయుల వలె పాఠాలు బోధించి స్వయం పరిపాలనా దినోత్సవాన్ని నిర్వహించారు. డిస్ప్లే బోర్డ్, చార్టులు, టీఎల్ఎం తీసుకొచ్చి పాఠాలు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏకశిల విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ గౌరవ్ తిరుపతి రెడ్డి గారు పాల్గొని నేటి బాలే రేపటి పౌరులను, పిల్లలంతా క్రమశిక్షణ, నైతిక విలువలతో జీవించాలని సూచించారు. సమయాన్ని వృధా చేయకుండా చదువుకొని ఉన్నత పౌరులుగా దేశానికి తమ వంతు సేవ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక స్థాయి విద్యార్థులు చాచా నెహ్రూ వేషధారణలో అలరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ స్వప్నారెడ్డి, ఉపాధ్యాయులు వనిత, జయ, పవన్, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.